చేసిన అప్పుడు 2018లో ఎన్నికలు వచ్చినాయి. గెలిచినాక కూడా అందరినీ కలుపుకునే మనస్తత్వం ఉంటే మేము కూడా సపోర్ట్ చేసేవాళ్ళము. ఒక 50 రూపాయల సభ్యత్వం కోసమే గల్లలు గల్లలు పట్టి ఆటో కట్టని తిరిగి బెదిరించి 50 రూపాయలు ఎందుకు కట్టలేవు అని చెప్పి బెదిరించి ఇప్పుడు 50 రూపాయలు కడితేనే సభ్యత్వం ఉంటేనే 10,000 ఇచ్చిండు. అంటే 20,000 అన్న వ్యక్తి 10,000 ఇచ్చిండు చనిపోతే ఆరుగురికి. కంద కూడా రాసిండు ఇక్కడ బండారు శంకర్ అని. ఆయన మాటలనే డ్రైవరు కాబట్టి ఓనర్ కాబట్టి ఆయన చెప్తాడు, మేము చెప్పుడు కాదు. డ్రైవర్లు అందరు కలుపుకునే మనస్తత్వంతో ఈరోజు బరిలో ఉన్నాము. గెలిచినాక మా ఏవైతే
చూడండి, మందమర్రిలో ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అధ్యక్ష పదవి కోసం ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. స్థానిక సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో ఇక్కడ ఉన్న వాళ్ళు ఆటో డ్రైవర్లు ఉన్నారు. అదేవిధంగా బరిలో ఉన్న మొయ్య రాంబాబు గారు కూడా ఇక్కడే ఉన్నారు. వీళ్ళని అడిగి కొన్ని వివరాలు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. మందమర్రిలో ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అధ్యక్ష పదవి కోసం ఇద్దరు బరిలో ఉన్నారు. అందులో మొయ్య రాంబాబు దగ్గర ఇప్పుడు నేనున్నా. పూర్తి వివరాలు ఆయన మాటల్లోనే విందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. నమస్తే అన్న,
ఓకే,
చెప్పండి, ఈ మందమర్రిలో ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అధ్యక్ష పదవి కోసం మీరు బరిలో ఉన్నారు కదా,
అవును,
ఈ ఎలక్షన్ ఏ విధంగా సాగుతుంది, దాని పూర్తి వివరాలు యూట్యూబ్ ద్వారా ప్రజలందరికీ తెలియజేయండి.
ఓకే. అందరికీ ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్కి ధన్యవాదాలు. ఎందుకంటే గత 23 సంవత్సరాలు చేసినా కానీ కొన్ని విషయాల వలన నేను పోయినసారి రాజీనామా చేసి వేరే వ్యక్తికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఆ వ్యక్తి దీన్ని సద్వినియోగపరచుకోకుండా అహంకారపూరితంగా ఒక ఆటో డ్రైవర్ సమస్య వస్తే ఒక ఫ్యామిలీ పెద్దగా ఉండి మాట్లాడాల్సింది పోయి ఆయన్ని ఆటోలు తీసుకొని పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది. అంతేకాకుండా ఉగాది రోజు కూడా 5 ఆటోలు ఉంటే దాదాపు 30 మంది కమిటీ మెంబర్లు ఒక 3 గంటలు ఎండలే ఉన్నారు. 5 నిమిషాలు పోయి ఆ ఆటోలు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇవి కాకుండా ప్రతి ఒక్క డ్రైవర్ చనిపోయినా కానీ 10,000 మేము ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఇంతకుముందు ఆటో డ్రైవర్ చనిపోతే
ఎప్పుడు జరిగింది ఇది? మీరు అధ్యక్షునిగా ఉన్నప్పుడు జరిగిందా?
నేను అధ్యక్షుడు కాదు, ఆయన అధ్యక్షుడు ఉన్నప్పుడు ఏమో పోలీస్ స్టేషన్లో పెట్టించిండు ఆటోలు.
అవును.
ఒక పెద్ద మనిషిగా వ్యవహరించేది ఒక తండ్రి హోదాలు ఉండి ఆటో డ్రైవర్ తప్పు చేస్తే అతన్ని మనం కాపాడుకొని మాట్లాడి మందలిచ్చి ఇంకోసారి ఇది చేయకుండా చూడాల్సిన బాధ్యత ఉన్నది. కానీ నేనే తీసుకొని పోలీస్ స్టేషన్లో పెట్టాడు.
ఇట్లా చేయడం వల్ల ఆటో డ్రైవర్లు అందరూ వచ్చి గోసపడితే నేను పోయి ఆటో నిలిపివేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ వచ్చి అన్న ఈసారి మీరు నిల్చోవాలని చెప్తేనే అందరి ఏకాభిప్రాయంతో ఈరోజు అధ్యక్ష పదవిలో ఉండడం జరిగింది.
ఒక్క విషయం, ఇప్పుడు ఇంతకుముందు మీరు 10,000 రూపాయలు ఇచ్చిండ్రు అన్నారు చూసినావా, అది ఓన్గా మీ జేబులోకి వెళ్ళి ఇచ్చిండ్రా లేకపోతే?
లేదు, ఆటో డ్రైవర్లు అందరూ కలిసి సమిష్టిగా.
మీరు పదవిలో లేరు కదా?
లేదు, నేనున్నప్పుడు చేసిన ఆయన.
మీరున్నప్పుడు చేసిన సంగత.
మేమున్నప్పుడు చేసిన ఏంటంటే 2003లో Telugu Desam party away road is not allowed అన్నప్పుడు 2003లో బస్ స్టాండ్లో అమర నిరాహార దీక్ష చేయడం జరిగింది. అప్పుడు ఎంఆర్ ఆఫీస్ కూడా మెమోరాండం వేయడం జరిగింది. ఆ జీవోను ముద్దసాని దామోదర్ రెడ్డి అప్పుడు రవాణా శాఖ మినిస్టర్ ఉండే దాన్ని వెంటనే రద్దు చేయడం జరిగింది. ఆ ఘన విజయం సాధించడం అప్పటి నుంచి 2017 వరకు నేనే కొనసాగినా, కానీ అనివార్య కారణాల వల్ల నేను తప్పుకోవడం జరిగింది, రాజీనామా చేసిన. అప్పుడు 2018లో ఎన్నికలు వచ్చినాయి. గెలిచినాక కూడా అందరినీ కలుపుకునే మనస్తత్వం ఉంటే మేము కూడా సపోర్ట్ చేసేవాళ్ళము. ఒక 50 రూపాయల సభ్యత్వం కోసమే గల్లలు గల్లలు పట్టి ఆటో కట్టని తిరిగి బెదిరించి 50 రూపాయలు ఎందుకు కట్టలేవు అని చెప్పి బెదిరించి ఇప్పుడు 50 రూపాయలు కడితేనే సభ్యత్వం ఉంటేనే 10,000 ఇచ్చిండు. అంటే 20,000 అన్న వ్యక్తి 10,000 ఇచ్చిండు చనిపోతే ఆరుగురికి.
నాకు చంద కూడా కడితే యూనియన్ తరఫున కడితే రాలేదు, రాయలే, నాకు చేయలేదు.
కంద కూడా రాసిండు ఇక్కడ బండారు శంకర్ అని. ఆయన
లేకున్నా పదవిలో లేకున్నా చేసిన.
మాటలనే డ్రైవరు కాబట్టి ఓనర్ కాబట్టి ఆయన చెప్తాడు, మేము చెప్పుడు కాదు. డ్రైవర్లు అందరూ కలుపుకునే మనస్తత్వంతో ఈరోజు బరిలో ఉన్నాము. గెలిచినాక మా ఏవైతే హామీలు ఉన్నాయో ప్రతి ఒక్కటి అందరి సమస్య కృషితోటి ఆటో డ్రైవర్లు ఓనర్లతో కలిపి మేము ఈ కార్యక్రమం మొత్తం చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం ఆటో డ్రైవర్ ఓనర్లు.
చెప్పండి, మీకు ఏం జరిగింది అసలు?
బండి ఒకసారి యాక్సిడెంట్ అయిందన్న.
గట్టిగా చెప్పాలి.
బండి యాక్సిడెంట్ అయినప్పుడు ఒకసారి వేములవాడ నుంచి వస్తానా సరే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ముక్కు పొడి ఇరిగింది, బండి డ్యామేజ్ అయింది. బ్రిడ్జికి చేసిన ఒక రోజు చాయట్ల కాడ కలిసిండు మేడిరాజు ప్రెసిడెంట్ గారు. కలిస్తే ఏమైంది తమ్ముడు నీ బండి నడుపుతున్నాడు ఇక్కడ యాక్సిడెంట్ అయిందన్న, బండి డ్యామేజ్ బ్రిడ్జి కింద చేసిన దెబ్బలు తాకినాయి, బండి ముక్కు ఇరిగింది అని చెప్పిన. అతను నవ్వుకుంటా కాలు మీద కాలు వేసుకుని నవ్వుకుంటూ ఒప్పుకుంటూ వెళ్ళిపోయాడు అన్న. అదొకటి అయింది.
అంటే ఎలాంటి బాధ్యత లేకుండా కనీసము రెస్పాండ్ కూడా కాలే.
చేయలేదు. యూనియన్ తరఫున నాకు యాక్సిడెంట్ అయితే మేము ఇంత ఇచ్చినాం అంత ఇచ్చినాం అన్నారు, ఏం చేయలేదు. మా నాన్న కూడా చనిపోయాడు. మా నాన్న చనిపోతే కూడా కనీసం పూల దండ కూడా వేయడానికి కూడా రాలేదు, కానీ చూడడానికి కూడా రాలేదు. మన పదవులు లేడు అప్పుడు రాంబాబు అన్న వచ్చిండు, వీళ్ళందరూ శేఖర్ అన్న, రాంబాబు అన్న, మన సింగమన్ రమేష్ అన్న, వీళ్ళందరూ వచ్చారు. సముద్రం అన్న వచ్చారు. మా నాన్న దండ వేసారు, 25 కిలోల బియ్యం ఇచ్చారు, 5,000 రూపాయలు ఇచ్చిపోయారు అన్న. పదవులు లేకున్నా అని వీళ్ళు చేసిపోయారు. పదవులు అతను ఉండి కూడా రూపాయి కూడా నాకు చెందలేదు, చంద కూడా కట్టిన, 50 రూపాయలు చంద కూడా కట్టిన. బస్ స్టాండ్ల మూల మీద కట్టలు పట్టుకొని బండికి అడ్డంగా తిరిగి నువ్వు చందని ఎందుకు కట్టవు, నువ్వు చందలు మా కోసం కడతాను కానీ అది అనుకుంటే ఇది అనుకుంటే మాట్లాడు. మేడరాజుకు నాకు సుభాష్ ముగ్గురికి లొల్లి అయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు సరిగ్గా మాట్లాడరు అన్న. పదవులు లేకుండా వీళ్ళు చేసిర్రు. 25 కిలోల బియ్యం 5,000 రూపాయలు ఇచ్చిపోయారు. కానీ ఆ ఉండి కూడా అయినా చేయలేదు, చేయలేదు.
చాలా మరి గ్రేట్, మంచి మంచి పని చేసిండు మరి.
మేము అన్న రాంబాబు అన్న మనస్తత్వం ఏంటంటే ఎవరికి ఆపద వచ్చినా అందుబాటులో ఉండి పరిష్కరించే వ్యక్తి కాబట్టి మాకు చందాలతో సంబంధం లేదు, ఏదీ లేదు.
ఇంకోటి
మాకు రాంబాబు అన్న గెలిపించుకోవాలి. మంచి మనస్తత్వం ఉన్న మనిషి కాబట్టి, సేవాభావం కలిగిన మనిషి కాబట్టి మేమందరం కలిసి రాంబాబుని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. విన్ అవుతాడు రాంబాబు అన్న, 100% విన్ అవుతాడు.
సార్ నా బండి పోలీస్ స్టేషన్లో కూడా పడితే రాలేదు, ఫోన్ చేస్తే కూడా రాలేదు. అతను రాంబాబు అన్న ఫోన్ చేస్తే 10 నిమిషాల ఎస్ఐ మాట్లాడి బండి ఇడిపించుకొచ్చింది.
ఇంకోటి, మేము అధ్యక్ష పదవిలో ఉన్నా లేకపోయినా ఆటో డ్రైవర్ సమస్య ఏదున్నా తీర్చడానికి ప్రయత్నం చేస్తాము. మేము గత 23 సంవత్సరాలు చేసినప్పుడు కూడా 16 మంది ఆటో డ్రైవర్లు చనిపోతే ప్రతి ఒక్క మనిషికి 10,000 ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క మనిషికి నా ఇండివిజువల్గా పేద ఆటో డ్రైవర్ చనిపోతే 25 కిలో రైస్ కూడా ఇవ్వడం జరిగింది. మేము ఉన్నా లేకపోయినా మా సేవ ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు ఉంటుంది, ఓనర్లకు సహాయ సహకారాలు అందిస్తాం.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
గత 30 సంవత్సరాలుగా మేము ఆటో ఫీల్డ్లో ఉంటున్నాము. మన మొయ్య రాంబాబు గారు చాలా సీనియర్ డ్రైవరు, ఆయనతో పాటు మేము కూడా అందరం వచ్చాము. గత 30 సంవత్సరాల నుండి ఎంతో విధి విధానాలతోనే మా యూనియన్ నడిచింది. పోయినసారి 2018లో అనివార్య కారణాల వల్ల అన్నగారు తప్పుకున్నాడు. ఆ తప్పుకున్న తర్వాత నెక్స్ట్ బరిలో నేను కూడా దిగాను.
అంటే ఒక్క నిమిషం, ఇప్పుడు తప్పుకున్నారు అని అంటారు కదా, అప్పుడు ఎలక్షన్ జరిగినప్పుడు ఓడిపోయిండా లేకపోతే
అవును, లేదు, అయితే అంతకుముందు మేము ఎప్పుడు కానీ ఎలక్షన్స్
అంటే ఏకగ్రీవంగా ఆయన గెలిచిండా మరి?
ఆయన ఫస్ట్ నుండి మాకు ఏకగ్రీవ, ఆగు బ్రదర్, ఫస్ట్ నుండి ఎప్పుడు కానీ మేము ఏకగ్రీవంతోనే ఎన్నుకోబడ్డాం.
గత 20 సంవత్సరాల నుండి ఏకగ్రీవమే.
2018 నుండి ఎన్నికలు అనేది స్టార్ట్ చేశాం. ఆ పీరియడ్లో అన్నగారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అన్న ఉద్దేశంతోనే ఆయన తప్పుకోవడం జరిగింది. ఆఫ్టర్ తర్వాత మేము అందరం కలిసి మళ్ళీ ఇక్కడ కొంతమందిని నిలబడ్డాం.
నేను రాను మరి ప్రతిసారి
అందులో నేను కూడా బరిలో దిగాను. మేమందరం చేసాం.
అక్కడ నిలబెట్టి ముచ్చటం కాదు,
అప్పుడు చాలా ఎంత దారుణం అంటే చాలా రిగ్గింగ్ చేసి ఎక్కడెక్కడో డ్రైవర్లను తీసుకొచ్చి వాళ్ళతో ఓటింగ్ చేపించుకొని దారుణమైన విధానం అనేది అందరు డ్రైవర్లు అందరికీ ఎరికే.
చేసుకోండి.
కాబట్టి దయచేసి మిత్రులారా, మీ ద్వారా మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్తున్నా, ఆటో డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ నీతి నిజాయితీగా న్యాయంగా ఓటేసి మనం మొయ్యి రాంబాబును గెలిపించుకుందామని మీ అందరి తరఫున కోరుకుంటున్నాను.
సంతోషం అన్న, సంతోషం.
రాంబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఆయన ఓటు బాలు గుర్తుకు ఓటేసి ఆయనను గెలిపించుకోవాలి.
విన్నారు కదా ఆటో డ్రైవర్లు ఏ విధంగా ఈరోజు ఆ రాంబాబుకు ఎందుకు ఓటేయాలి అనే దాని విషయంలో వాళ్ళు ఏ విధంగా చెప్పారో, అదే విధంగా ఇదే ఎన్నికల్లో బరిలో ఉన్న మరొక లీడరు మేడిరాజు దగ్గరికి వెళ్ళి ఆయన వాదనను కూడా మనం విందాం. చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri.
అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు.
తమ్ముడు పెట్టు, బండి పెట్టు.
మనం టిఫిన్లు ఇచ్చింది ఎవరు?